Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధిని ఏ విధంగా పరిగెత్తిస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు, రైతులతో పాటు అనేక వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరుస్తాము అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత వాటన్నిటినీ మరిచిపోయి కార్పొరేట్ సంస్థల కోసమే పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా తిరగబడుతూ రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు చేస్తున్న సంగతి మనందరం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా గిరిజనులు అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూనే ఉన్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు ఇరవై వేల ఎకరాలు ఇచ్చేసి హైడ్రో ప్రాజెక్ట్ పవర్ ప్రాజెక్ట్ నిర్మించడానికి శ్రీకారం చుట్టింది. దీని మీద మూడు వందల యాభై గ్రామాల ప్రజలు ఎదురు తిరిగి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టును కనుక వెనక్కి తీసుకోకపోతే, ఈ నిర్ణయం, ఈ జీవో నెంబర్ ఫిఫ్టీన్ కనుక ఫిఫ్టీ వన్ అనుకుంటా, సారీ సబ్జెక్టు కరెక్షన్, వెనక్కి తీసుకోకపోతే తరిమి తరిమి కొడతాం. ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది, అధికార పార్టీ నాయకులని పేర్లతో సహా కూటమి ప్రభుత్వ నాయకులను తరిమి తరిమి కొడతామంటూ గిరిజనులు, గిరిజన వాసులు రోడ్ల మీదకి వచ్చి, కలెక్టర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి కొన్ని వేలాది మంది ప్రజలు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తరిమి తరిమి కొడతామంటూ ఎదురు తిరిగారు. ధర్నాలు చేస్తూ విపరీతంగా వారి ధర్నాను వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ కార్పొరేట్ సంస్థలకు దన్నుగా అండగా నిలబడి ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలను ఆదుకోవడంలో, ముఖ్యంగా గిరిజనులను ఆదుకోవడం మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాకు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా మా పంట పొలాలను లాగేసుకుని మమ్మల్ని నాశనం చేయడానికి ముందుకొస్తా ఉంది. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు జీవోలను కనుక వెనక్కి తీసుకోకపోతే తరిమి తరిమి కొడతామంటూ గిరిజన వాసులందరూ రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ గిరిజనుల బాగు గురించి, ఆ పిల్లల భవిష్యత్తుల గురించి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి జీవోను వెనక్కి తీసుకుంటారా? లేదంటే పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఏమైపోయినా సరే మనకు కార్పొరేట్ సంస్థలే ముఖ్యం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు డబల్ ఇస్తామని చెప్పినటువంటి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా వాలంటీర్ల లాంటి వ్యవస్థలను, ఆ వ్యవస్థను రద్దు చేయడం కూడా మనం చూసాం. ఏ ఒక్క సంక్షేమ పథకం ఇవ్వకపోవడము, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చుకోలేకపోయినటువంటి ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీద నా మాటలో నమ్మకం లేని గిరిజనులందరూ ఇప్పుడు హైడ్రో పవర్ ప్రాజెక్టుకు ఎదురు తిరిగి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రజలకు ఇష్టం లేనటువంటి పనులు మాత్రం ప్రభుత్వాలు చేయకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ప్రాజెక్టుని గిరిజనుల కోసమైనా దీనిని రద్దు చేయాల్సిందిగా పెద్ద ఎత్తున మేధావులు, విశ్లేషకులు, రాజకీయ నాయకులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుతూ ఉన్నది. కాబట్టి సదుద్దేశంతో మరి ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా లేదా అనే విషయాన్ని రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.